ప్రస్తుతం జిల్లాలకు సంబంధించి అలాగే కొన్ని డివిజన్లకు సంబంధించి ఒక మంత్రివర్గ ఉపసంఘం నియమించిన నేపథ్యంలో ఒక తుది నివేదిక అయితే రూపొందించేశారట. కొత్తగా మరొక రెండు జిల్లాలు రాబోతున్నాయి. అది ఒకటి మార్కాపురం, అలాగే మదనపల్లి జిల్లాలు. మిగిలిన జిల్లాల్లో మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాలను కలిపి ఇప్పుడు అమరావతి జిల్లాగా కూడా ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు అనేది. ప్రధానంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లను తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని, అలాగే జిల్లాల రెవెన్యూ డివిజన్లు, మండలాలు, గ్రామ సరిహద్దుల్లో మార్పులు చేర్పులపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ప్రాథమిక నివేదికలో పేర్కొందట. మార్కాపురం, మదనపల్లి కేంద్రాలుగా రెండు కొత్త జిల్లాలు అంటే పుంగనూరు లేదా పీలేరు, అలాగే అద్దంకి, గిద్దలూరు, మడకశిర కేంద్రాలుగా నాలుగు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయాలని కూడా సూచించారు. ఎందుకంటే ఇక్కడ కీలకమైన అంశం మొదటి నుంచి ఈ మార్కాపురానికి సంబంధించి కొత్త జిల్లా ఏర్పాటు చేయాలి అనే డిమాండ్ అయితే బలంగా వినిపిస్తుంది. అయితే దానికి సంబంధించిన సాధ్యాసాధ్యాలను కూడా పూర్తిగా పరిశీలించిన నేపథ్యంలో ఈ మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చిన నివేదికలో ఖచ్చితంగా ఆ మార్కాపురం అలాగే మదనపల్లి రెండు కొత్త జిల్లాలు రాబోతున్నాయి అనేది స్పష్టమవుతోంది. దాదాపుగా ఇది త్వరలోనే దీనికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన అయితే వెలువడించే అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళు ఇచ్చిన ప్రాథమిక నివేదిక ఇది, మంత్రివర్గ సంఘం ఇచ్చిన ప్రాథమిక నివేదిక. మళ్ళీ ఇంకా ఏమన్నా ఫైనల్ నివేదిక కూడా ఏదైనా ఉంటుందేమో. మొత్తానికి కొన్ని జిల్లాల్లో మార్పులు అయితే చేయబోతున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ నివేదిక మీద కూడా అధ్యయనం చేయబోతున్నారు. అధ్యయనం చేసిన తర్వాత పూర్తిగా దీని మీద ఒక అధికారిక ప్రకటన అయితే ఉంటుంది. కాకపోతే మార్కాపురం అలాగే మదనపల్లి కేంద్రాలుగా రెండు కొత్త జిల్లాలు అయితే రాబోతున్నాయి అనేది అయితే మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.